బీట్ స్టేట్ మహిళా అధ్యక్షురాలు మరియు వైసీపీ నాయకురాలు అను యాదవ్ తనపై సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు చేస్తున్న విషయం ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాజమండ్రి స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సోషల్ మీడియా వేదికగా తన ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా కొన్ని పోస్టులు ప్రచారం అవుతున్నాయి అని, వాటి వల్ల వ్యక్తిగతంగా మానసిక వేదనకు గురవుతున్నారు అని ఆమె తెలిపారు. ఇలాంటి పోస్టులు తన గౌరవాన్ని దెబ్బతీసేలా ఉన్నాయని పేర్కొన్నారు. ఈ అంశంపై తాను న్యాయ మార్గంలోనే ముందుకు వెళ్లాలనుకుంటున్నట్లు ఆమె అను యాదవ్ స్పష్టం చేశారు. తనకు జరిగిన అన్యాయంపై చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నానని తెలిపారు.
నాకు ఏలూరులోని ఆస్తులు ఉన్నాయండి. తిరుమల దేవస్థానంలోని 10 ఎకరాల భూమి ఉందండి. పొలం మా చిన్నోడి పేరు మీద 5 ఎకరాలు, మా పెద్దోడి పేరు మీద 5 ఎకరాలు ఉంది. మా నాన్నగారు నాకు ఇచ్చింది 4 షాపులు, గోల్డ్ షాపులు అన్నీ ఇచ్చారండి. అయితే ఇక్కడ కేసు ఎందుకు అయ్యిందమ్మా అని అడిగారు, బాగానే అడిగారు. మన కొయ్యల రమణ గారు మేనల్లుడు అంటండి. ఆయన నిన్నే రాత్రే తెలిసింది ఇల్లు ఖాళీ చేస్తున్నప్పుడు. ఓయ్ ఏమనుకుంటున్నావు నువ్వు, ఇల్లు ఖాళీ చేయమంటుంటే నిన్ను ఏ చిన్నింటోడిని అనుకుంటున్నావా నువ్వు అని ఎంత రాడు తీసి కర్ర, ఎంత కర్ర తీసి తిరగబడడానికి చంపడానికి ప్రయత్నించారండి నిన్న నైట్. అతను మేనల్లుడు అంటండి, చంపడానికి ప్రయత్నించాడండి ముసలాయన పాపం. అయ్యో పాపం ముసలోడు కదా అని నేను అనుకున్నా. నాన్నగారు ఆగండి, నాన్నగారు ఆగండి, ఆగండి, ఆగండి అని ఆపి వాళ్ళ సామానం అంతా తీసి బయట వేసేసాను. బయట వేసేస్తే, అమ్మా ఇంతకే నీకు ఎలా తెలుసు, ఏ రకంగా తెలుసు ఇక్కడ ఇల్లు ఖాళీగా ఉంది ఏంటి అని అడిగితే, నేను ఎవరనుకుంటున్నావు, కొయ్యల రమణ మేనల్లుండి అని చెప్పడం జరిగిందండి. అప్పుడు కానీ నాకు బల్బు వెలగలేదండి. ఎంత రాజకీయం, ఎంత దొంగ కేసులు ఈ రకంగా నన్ను ఇరికించి పెడుతున్నారంటే మీరు. అంటే నేను ఒక విషయం అడుగుతున్నాను, నేను 2009 నుంచి పార్టీలో ఉన్నాను కదా, చిన్న డౌట్ ఉంది నాకు, ఈ డౌట్ మీరు క్లారిఫికేషన్ చేయాలి సార్. ఇచ్చారు సార్, పెడతాను సార్, ఆ కాపీ ఇస్తాను మీకు. ఏంటి ఇన్నాళ్ళు లేని కేసులు నేను బీసీ సంక్షేమ సంఘం హాస్టల్ విషయంలో గొడవ పడినందుకు ఇన్ని కేసులు పెడుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే వైసీపీ మహిళలు కూడా అల్లిపోతున్నారు. ఎందుకంటే ఈ అమ్మాయి కూడా వస్తే మాకు కేసులు కడతారు అన్న భయంతోని ఈ రోజు కూడా ఏ మహిళ కూడా వచ్చి నన్ను సంప్రదించింది లేదండి వైసీపీ మహిళలు. మార్గాని భరత్ గారికి సార్ ఇది నా పరిస్థితి ఏం చేద్దాము అంటే అది నీ వ్యక్తిగత విషయం, మా పార్టీకి సంబంధం లేదు, నువ్వే తేల్చుకో అని చెప్పి ఆయన గాలికి వదిలేశారు. నా పరిస్థితి ఏంటంటే గాల్లో తేలుతున్నట్టుగా ఉంది. ఏంటంటే మంచికి వెళ్తే చెడు ఎదురైనట్టు ఉంది ఇప్పుడు ప్రజెంట్.
నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, జగనన్న విడిచేదే లేదు. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టుకున్నా, ఎన్ని ఏం చేసుకున్నా జగనన్న విడిచేదే లేదు. అలాగే మార్గాని భరత్ గారికి మీరు సూచిస్తున్నారు కదా, పోనీ ఆయన నెగ్గించే ఉద్దేశం ఉన్నప్పుడు టీడీపీ నేతలు మరి మేతలు అందరూ కలిసి ఆయన దారికి, ఆయన మార్గాని భరత్ సార్ దగ్గరికి వెళ్ళి నెగ్గించండి రాజమండ్రిని, వైసీపీలోకి వచ్చి మీరు మంచి మహిళలు కదా, మేము చెడ్డోళ్ళం మంచోళ్ళం కాదు. లోకమంతా పచ్చగా ఉంటదంట, పొద్దురగ లోకమంతా పచ్చగా ఉంటదంట. అలాగా మాట్లాడుతున్నారు. గురిగింజ కింద నలుపు ఎరగదంట. అలా ఉంది మీ మాటలు సామెతలు. నేను చెప్పడానికి బాగోదు. మీ యొక్క నాయకుడే చెప్పాడు, ప్రతివిత పరమాన్నుడు తెల్లారు సరళాలేదని చెప్పాడు ఎటకారంగా. అదే ఎటకారంగా నేను చెప్తున్నాను. నన్ను మొన్న తెలుసో తెలియకో జరిగిన పొరపాటు, నన్ను తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు. అది తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నందుకు నేను చాలా బాధపడి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నా యొక్క వ్యక్తిగత మనోభావాలు దెబ్బతింటే ఆడదానిగా నేను స్పందించి నేను వీళ్ళని డిమాండ్ చేస్తున్నాను. నేను హైకోర్టుకి వెళ్ళి తేల్చుకుంటాను ఇవన్నీ. నేను నీ మీద నా పరువు నష్ట దావా వేస్తానని నేను దీని పరంగా నేను మీడియా పరంగా తెలియజేస్తున్నాను. అలాగే ఆదిరెడ్డి వాసు, నువ్వు ఏదైనా నీకు దమ్ము దిల్లు ధైర్యం ఉంటే కనుక నువ్వు నన్ను రాజకీయంగా ఎదుర్కో.
ఎవరి మీద పరువు నష్టం అనుకుంటారు, వాటి పేరు చెప్పండి.
మొన్న ప్రెస్ మీట్ లో మహిళా నేత మాట్లాడారు కదండి, అది నన్ను మా పేరైతే ఆవిడది నాకు తెలియదండి, 9వ వార్డులో ఉంటదట.
పేరు చెప్పండి.
ఇప్పుడు తెలుసుకొని 9వ వార్డులో ఉంటదంట. ఆవిడ పేరు చండీ ప్రియ ఏదో అన్నారు మేడం గారు. వేసి నేను పెడతాను. పెట్టి కేసు ఎందుకు వేస్తారు సార్? మీరు పేరు అడిగారు
చేస్తారు ఎందుకంటే మీ పేరు.
సార్. సార్ సార్ వైసీపీ మహిళా నేత అన్నప్పుడు నా పేరు ఎందుకు అడగలేదు మీరు? సార్ నేను ఒక పాయింట్ అడుగుతున్నా. మీరు అమ్మాయి ట్రోల్ చేస్తున్నప్పుడు మహిళా నేత మహిళా నేత అంటున్నప్పుడు మీరు అను యాదవ్ అన్న పేరు ఎందుకు చెప్పనివ్వలేకపోయారు మీరు ఆవిడంట? నేను ఒకటి అడుగుతున్నా దీన్ని సార్. వైసీపీ పార్టీలో మేము అడుగు పెట్టాము, మీరు మాకు సపోర్ట్ ఇవ్వాలి దయచేసి. మేము ఒక మహానాయకుడు మమ్మల్ని సెంట్రల్ జైలు నుంచి వెళ్లకుండా కాపాడి నన్ను తీసుకొచ్చాడు. నా పిల్లలకి ఈ రోజు నేను సెంట్రల్ జైలుకి వెళ్తే నా ఇద్దరు పిల్లల భవిష్యత్తు ఏంటి? నా ఇద్దరు పిల్లలు మగ పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వలేదు ఇంకా. నా కూతురు కూడయి ఇంట్లో ఉంది. దీనికి సమాధానం ఎవరు చెప్తారో మీరే అడుగుతున్నాను మిమ్మల్ని.